ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు
ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్యసాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో.
LS9 Janata news స్వాగతం. వార్తలు చదువుతున్నది శనగా రామచంద్రరావు. పండగల మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు పుట్టినరోజు సంబరాలు అంగరంగ వైభవంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వనమా వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఘనంగా జరిగాయి. కొత్తగూడెం నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా సంబరాలు జరగడం విశేషంగా చెప్పవచ్చు. తన స్వగ్రామం, పుట్టిన ఊరు భద్రాద్రి జిల్లాలోని పాతపాల్వంచలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి అనుగ్రహం, వేద పండితుల ఆశీర్వాదం పొందిన వనమా వెంకటేశ్వరరావుకు దేవాలయం వద్ద పలువురు ఘనంగా స్వాగతం పలికారు. కొత్తగూడెం నియోజకవర్గం వ్యాప్తంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వనమాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేకులు కట్ చేసి వనమాను తన ఇంట్లో మనిషిలా భావించి పుట్టినరోజు వేడుకలు చేసుకున్నారు. పాతపాల్వంచలో వనమా పుట్టినరోజు సందర్భంగా పండగ వాతావరణం కనిపించింది. కొత్తగూడెం నియోజకవర్గం వ్యాప్తంగా ప్రతి వార్డులో, గ్రామాల్లో స్వచ్ఛందంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వనమా పట్ల తమకు ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని, అటాచ్మెంట్ను ప్రతిబింబింపజేసుకున్నారు. కొత్తగూడెం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా వనమా పుట్టినరోజు సంబరాలతో బీఆర్ఎస్ క్యాడర్ బిజీ బిజీగా మారారు. కొత్తగూడెం నియోజకవర్గంలోనే బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాతపాల్వంచలోని మాజీ మంత్రి వనమా ఇంటికి వెళ్లి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి పూలమాలలు, బొకేలు ఇచ్చి శాలవాలతో వనమా దంపతులను సన్మానించారు, అభిమానం చాటుకున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో వనమా స్వగృహం సందడిగా కనిపించింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు వనమా స్వగృహానికి వెల్లువలా తరలివచ్చిన బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో పండగ వాతావరణంతో అల్లుకుపోయిన వనమా కుటుంబం అనుబంధానికి అవధులు లేకుండా పోయాయి. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఊహించని విధంగా తన ఇంటికి వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలతో చూపించిన అనురాగం, ఆప్యాయతలను చూసి పొంగిపోయిన ఆనంద బాష్పాలతో పట్టలేని సంతోషానురాగంలో మునిగిపోయిన మాజీ మంత్రి వనమా, ఆయన కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని చెప్పారు. బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ జాతిపిత కేసీఆర్ ఆశీస్సులతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వంలో కొత్తగూడెం నియోజకవర్గంలో బీఆర్ఎస్ను బలోపేతం చేయడానికి తన వంతు నిరంతరం పాటుపడతానని, కార్యకర్తలకు ఏ నష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని పుట్టినరోజు సందర్భంగా పునరుద్ఘాటించిన వనమా బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అండదండలతో కొత్తగూడెం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం తీసుకువస్తానని స్పష్టం చేసి మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు క్యాడర్కు భరోసా ఇచ్చారు.
కొత్తగూడెం నియోజకవర్గంలోనే పలు ప్రాంతాల్లో కేకులు కట్ చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి బాణాసంచా కాల్చి వనమా పుట్టినరోజు వేడుకలను పండగ మాదిరిగా జరుపుకున్న బీఆర్ఎస్ కేడర్కు ఈరోజు సరికొత్త జోష్ వచ్చినట్లు స్పష్టమైంది.
జై వనమా! వర్ధిల్లాలి వనమా గారి నాయకత్వం! జై వనమా! జై జై వనమా!
వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! జై కేసీఆర్!
జై కేసీఆర్!
జై కేసీఆర్! జై కేటీఆర్!
ఇంటికి వచ్చే వచ్చిన, ఇంటికి వచ్చి కేకేసిన. ఫోన్ చేసి ఇంటికి కూడా వచ్చిన, వచ్చేసి వచ్చిన పని చేస్తున్నాను.
చెప్పండి.
అందరికీ నమస్కారం. కొత్తగూడెం నియోజకవర్గం ఇన్ఛార్జి, బీఆర్ఎస్ ఇన్ఛార్జి, అలాగే మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు వనమా వెంకటేశ్వరరావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే పాల్వంచ ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీగా మడి సరస్వతిని వనమా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో మరి మన కార్యకర్తలు మరి పెద్దమ్మ గుడి సందిట్లో పూజలు నిర్వహించి, అలాగే కేక్ కటింగ్ చేయించి, మరి అందరికీ మిఠాయిలు పంచిపెట్టి వనమా గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరం కలిసి. అలాగే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సుఖ సంతోషంతో ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మళ్ళీ వనమా గారు మళ్ళీ భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాము. ముగిస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గం మనకు శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు వనమా వెంకటేశ్వర్లు గారు నవంబర్ పుట్టినరోజు, ఇవాళ నవంబర్ 1వ తారీఖు పుట్టినరోజు మేమందరం చేసుకోవటం, అందరం చేయటము మాకెంతో ఆనందం కలిగింది. ఆయన పెద్దమ్మ గుడిలో పూజలు చేసి వాళ్ళ కుటుంబం, వనమా గారు కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతోని ఉండాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వనమా గారు పోటీ చేయాలి, మంచి మెజార్టీతోని ఆయన గెలవాలి, మేమందరం చూడాలని ఆయన్ని ఎన్నడూ ఆయన మంచి ఒక పేరున్న అతను, ఒక వనమా వెంకటేశ్వర్లు గారంటే ఒక జిల్లాలో ఆయనకున్న పేరు ఎవరికీ లేదు. అంత
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్య సాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో.
నీ గుండెలో ఉంది ఉరిమే గుణం, నీ చేతిలో ఉంది పంచే గుణం, నీ వెంట సైన్యంలా కదిలే జనం, నీ కోసమిస్తోంది నీరాజనం. నెత్తురు మా సత్తువు కడదాకా నువ్వు కాదా, ఎన్నడూ తల వంచగా అనుకుంది చెయ్యరా. ధైర్యమే నీకుందిరా, గుండెలో నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడా నువ్వే మా తోడు నీడ, తొడగొడితే గడగడలాడాలా. నువ్వేస్తే యముడైనా తల దించాలిరా, అడుగేస్తే ఎవడైనా ఇక చావా.
నీ గుండెలో ఉంది ఉరిమే గుణం, నీ చేతిలో ఉంది పంచే గుణం. వనమా గారి నాయకత్వం! వనమా గారి నాయకత్వం! టైగర్ వనమా గారి నాయకత్వం!
టైగర్ వనమా గారి నాయకత్వం! టైగర్ వనమా గారి నాయకత్వం! జై వనమా!
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ